samskritisampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. శ్రీ లలితా సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే శీర్షిక ద్వారా శ్రీ వింజమూరి బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు మూడవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ బాలమురళి గారికి స్వాగతం.
నమస్కారం సార్. samskritisampada channel ప్రేక్షకులందరికీ సాదర నమస్కారాలు. మనం శ్రీ లలితా పరాభట్టారిక వైభవాన్ని వశిన్యాది వాగ్దేవతలు గానం చేసినటువంటి నామాలని, ఆమె యొక్క రూప వైభవాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. అమ్మవారు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. అలాగే అమ్మవారు చిదగ్ని అనే అగ్నికుండం నుంచి, చిత్తం అనేటటువంటి మనస్సు అనేటటువంటి అగ్నికుండం నుంచి సంభూత ఉద్భవించినది అని కూడా మనం చెప్పుకున్నాం. ఒక్కసారి దాన్ని పునశ్చరణ చేసుకుని ముందుకు వెళదాం. హృదయానికి సంబంధించినది ఇచ్ఛాశక్తి, అలాగే జ్ఞానశక్తి బుద్ధికి సంబంధించినటువంటిది, అలాగే క్రియాశక్తి కర్మేంద్రియాలకు సంబంధించినటువంటిది. ఈ ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, హృదయము, బుద్ధి, క్రియ అంటే చేతుల ద్వారా చేసేది. కర్మేతి హస్తయో అంటారు తైత్తిరీయ ఉపనిషత్తులో. అంటే పని చేసేది చేతులు, అదే మనకి క్రియాశక్తి. కాబట్టి ఈ మూడు శక్తులని కూడా ప్రేరేపించేటటువంటి అసలైనటువంటి శక్తి ఏదైతే ఉందో దానిని మనం చిదగ్నికుండ సంభూతమైనటువంటి అమ్మవారు అని మనం చెప్తాం అన్నమాట. అయితే ఇక్కడ ఈ మూడు శక్తులని కూడా ఒక త్రిభుజంలో కానీ ఊహించినట్లయితే ఆ త్రిభుజంలో సెంట్రాయిడ్ కేంద్ర బిందువు ఏదైతే ఉందో ఆ కేంద్ర బిందువుని మనం చిత్శక్తి అంటాం. అంటే ఒక త్రిభుజాన్ని మనం ఊహించుకుని ఆ త్రిభుజం మొదటి పై కోణంలో, ఊర్ధ్వ కోణంలో ఇచ్ఛాశక్తి, ఎడమ పక్క ఉన్న కోణంలో క్రియాశక్తి, కుడి పక్క ఉన్నటువంటి కోణంలో జ్ఞానశక్తి, మధ్యలో ఉన్న బిందువు చిత్శక్తి. ఈ రకంగా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అనేటువంటి మూడు శక్తులని ఒక త్రిభుజంగా మనం ఊహించినట్లయితే, త్రిభుజం యొక్క మూడు కోణాలుగా మనం భావించినట్లయితే, ఆ త్రిభుజానికి కేంద్రం ఉన్నటువంటి కేంద్ర బిందువే చిత్శక్తి. చిత్శక్తి స్వరూపిణి, చేతనారూప, చిత్శక్తి చేతనారూప మనం చెప్పుకుంటాం కదా అమ్మవారు. ఆ చిత్తం అనేటటువంటి శక్తిని మనలో ప్రేరేపింపచేసి మనని సన్మార్గం వైపు నడిపించేటటువంటి తల్లి అమ్మవారు అన్నమాట. అంటే అణువు నుండి ఆదిత్యుని వరకు, పిండాండం నుంచి బ్రహ్మాండం వరకు అమ్మవారి యొక్క త్రివిక్రమత్వాన్ని యోగ సాధనలో మనం ఈ నామం ద్వారా దర్శించాల్సి ఉంటుంది. త్రివిక్రమత్వము అంటే ఏమిటి అంటే అణోరణీయాన్ మహతో మహీయాన్ అంటారు. అణువులలో అణువు రూపములో ఉండి మహత్తులు అంటే గొప్పవైనటువంటి పదార్థములో అంతటి గొప్పదైనటువంటి స్వరూపాన్ని కలిగి విరాట్ రూపాన్ని కలిగి ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఈ మొత్తం స్వరూపం యొక్క వికసనము, విజృంభణ, మొత్తం విరాట్ రూప ప్రదర్శన, అది మనం ఏమంటామంటే త్రివిక్రమ రూపము అంటాం. మనకి పోతన గారు త్రివిక్రమ అనేటువంటి వామనావతారంలో విష్ణువు త్రివిక్రమావతారంలో బలిని పాతాళానికి పంపించాడు అని మనం చెప్పుకుంటాం. అణగదొక్కాడు అనకూడదు, పంపించాడు అనలేదు. ఎందుకంటే ఆయన కరుణతో ఆయనకి పాతాళానికి చక్రవర్తిని చేశాడు ఆయన. అంచేత అది పంపించటమే, అనుగ్రహమే గాని నిగ్రహము కాదు. అక్కడ ఒక మంచి పద్యం చెప్తారు. ఇంతింతై వటుడింతయై మరియు దానింతై నభోవీధిపైనంతై తోయజ మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రునికంతయై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధిమై అని 3 అడుగుల పొడవున్నటువంటి వామనుడు బ్రహ్మచారి ఎలా ఇంతింతై వటుడింతయై మరియు దానింతై నభోవీధిపైనంతై అంటూ సాక్షాత్తు బ్రహ్మలోకాన్నే చేరి ఈ విశ్వమునంతటినీ వ్యాపించాడు అని విష్ణుమూర్తి యొక్క త్రివిక్రమావతారాన్ని, త్రివిక్రముడైనటువంటి రూపాన్ని ఆయన చెప్తారు, వర్ణిస్తారు. చాలా మంచి పద్యం. అంటే విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి త్రివిక్రమ శక్తి అక్కడ విష్ణువు శక్తి అయితే ఇక్కడ లలితాంబికా శక్తి. అంటే ఇక్కడ ఏమిటి అర్థం మనకి అర్థమైంది? నారాయణి నారాయణులకు భేదము లేదు. అమ్మయే మొత్తం విశ్వాన్నంతటినీ త్రివిక్రమావతారంతో ఆవిర్భవించి తాను సృష్టించినటువంటి సృష్టిలో తాను కూడా ప్రవేశించి ఈ సృష్టిని నడిపిస్తున్నటువంటి అమ్మవారు అని మనం ఇక్కడ చెప్పుకోవాలి. యోగ సాధనలో ఈ రకమైనటువంటి విశాల విరాట్ రూపాన్ని, అమ్మవారి యొక్క రూపాన్ని మనం సాధన చేసి దర్శిస్తే అప్పుడు ఆవిడ భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక అవుతుంది. ఈ భవము అంటే ఈ పుట్టుక అనేటటువంటి అరణ్యానికి, ఆ అరణ్యాన్ని నరకడానికి ఉద్భవించినటువంటి కుఠారము, కుఠారము అంటే గొడ్డలి, కుఠారము వంటిది అమ్మవారి యొక్క అనుగ్రహం. అమ్మవారి యొక్క అనుగ్రహానికే మనం చేసే సాధన ఈ భవము అనేటటువంటి అరణ్యాన్ని నరికివేయడానికి మనం ఉపయోగించుకోవాలన్నమాట. అయితే సృష్టి పరమాత్మ సృష్టిగా ఉన్నప్పుడు వికసించటం అనేది జరగక ముందు ఉండే బ్రహ్మ తేజస్సు ఏదిరా అంటే ఇది ఏ చిత్శక్తి. మనం ఏదైతే చెప్పుకున్నాం చిదగ్నికుండ సంభూత అని చెప్పుకుంటున్నాం, పరమాత్మ విశ్వావిర్భావానికి అంటే సృష్టి ఆవిర్భావానికి ముందు ఏ రూపంలో ఉన్నాడు అంటే జ్యోతిస్ రూపంలో ఉన్నాడు, కాంతి రూపంలో ఉన్నాడు. ఇదే విషయాన్ని మనం భాగవతంలో మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, గజేంద్ర మోక్షంలో ఏమిటి? గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ప్రార్థిస్తాడు విష్ణువుని, ఏమని? లోకంబులు లోకస్తులు లోకేశులు తెగిన తుది అలోకంబగు. లోకంబులు లోకస్తులు లోకేశులు తెగిన తుది అలోకంబగు పెంచీకటి కవ్వల ఎవ్వడేకాకృతి వెలుగునతనినే ధ్యానింతున్. అంటే ఈ లోకములు, లోకస్తులు, లోకేశులు ఇవన్నీ దాటుకుని పైకి ఇంకా వెళితే ఆత్మ ఆ పెను చీకటి ఒకటి మనకి దర్శనమిస్తుంది. కన్ను పొడుచుకున్నా కానరానంతటి కటిక చీకటి అనేది వస్తుంది. ఆ కటిక చీకటికి అవతల జ్యోతి స్వరూపంతో ఎవరైతే వెలుగుతున్నారో అట్టి పరమాత్మని నేను ధ్యానిస్తున్నాను అంటాడు గజేంద్రుడు. అంటే ఆ పరమాత్మ ఎవరు అంటే చిదగ్నికుండము నుంచి ఉద్భవించినటువంటి పరమాత్మ. ఇక్కడ శివకేశవులకు అభేదము, శివాశివులకు అభేదము. ఈ విషయం మనం గమనించాలి. పేర్ల యొక్క భేదంలో పడి మనం మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోకూడదు. శివుడు వేరు, కేశవుడు వేరు, అమ్మ వేరు, అయ్య వేరు, ఇలా కాదు.
అంబిక, శివ, శివుడు రెండు ఒకటే. అలాగే శివుడు, కేశవుడు రెండు ఒకటే. అంటే మన యొక్క స్థూలమైనటువంటి ఈ విశ్వానికి అతీతమైనటువంటి సూక్ష్మ రూపంలో ఉన్నటువంటి పెను శక్తి ఏదైతే ఈ మొత్తం లోకాన్ని నడిపిస్తోందో ఆ విశ్వాత్మ విశ్వరూపుడైనటువంటి లేదా విశ్వరూపి అయినటువంటి ఆ యొక్క శక్తియే చిదగ్నికుండ సంభూత అయినటువంటి అమ్మవారు. ఆమె శ్రీ లలితా పరాభట్టారిక శ్రీమత్ త్రిపుర సుందరీదేవి. కాబట్టి అటువంటి ప్రకాశ రూపములో ఉన్నటువంటి అమ్మవారిని మనం ఇక్కడ దర్శించుకోవాలి. అయితే కాలం అనేటటువంటి నేపథ్యంలో చోటు అనేది వ్యక్తమవుతూ ఉన్నప్పుడు, చోటు అంటే ఇందాక ఆకాశం అని చెప్పుకున్నాం కదా, కట్టెలో నుంచి అగ్ని వ్యక్తమవుతున్నప్పుడు ఒక విషయం తెలియడం కానీ స్ఫురించడం కానీ జరుగుతున్నప్పుడు, నిద్ర నుంచి మెలకువ వస్తున్నప్పుడు, జడస్థితి నుంచి చైతన్య స్థితిలోకి మనం మారుతున్నప్పుడు, బీజము నుండి వృక్షము అంకురముగా ఉండి బయటికి వస్తున్నప్పుడు, వివిధ పరిమాణాల్లో జరుగుతున్నటువంటి మార్పులకి కారణం ఏమిటి అంటే అదే చిత్శక్తి. ఆ చిత్శక్తి చిదగ్నికుండము నుంచి ఉద్భవించినటువంటిది. అంటే ఒక పరిణామ క్రమాన్ని ప్రేరేపించేటటువంటి ఆది బిందువు, ఆదిశక్తి, ఆది పరాశక్తి అమ్మవారు. అదేనమాట అమ్మవారిని మనం గ్రహించవలసినటువంటిది. అయితే ఇక్కడ ఇటువంటి చిదగ్నికుండము నుంచి ఉద్భవించినటువంటి అమ్మవారు ఎందుకు ఉద్భవించినట్లు అంటే దేవకార్య సముద్యత తదుపరిణామం. దేవకార్య సముద్యత అనేది 8 అక్షరాలు ఉన్నటువంటి నామం. దేవకార్య సముద్యతాయై నమః అని మనం ఈ నామంతో అమ్మవారిని ధ్యానం చేయాలి. దేవకార్య సముద్యతాయై నమః అని ధ్యానం చేయాలి. ఈ 8 అక్షరాల నామంలో దేవతల యొక్క పనిని నిర్వహించటానికి అమ్మ ఉద్భవించింది. దేవతల యొక్క పని అంటే ఏమిటి? ఎవరో దేవతలు ఆకాశంలో ఉంటారు కాదు. దేవతలు అంటే దైవీ శక్తులు. దైవీ శక్తులు అంటే మనం మనకి అన్వర్తించుకుంటే ఎలా భావించాలి అంటే మనలో ఉన్నటువంటి శక్తులు అంటే మనలో ఉన్నటువంటి గుణాలు, సహజ సిద్ధంగా ఉండేటటువంటి గుణాలు. ఏ ఏ గుణాలు మనకి దైవీ శక్తులు అండి అంటే మనకి కానీ, మన వలన పరులకు కానీ ఇతరులకు కానీ హాని కలిగించనిటువంటి శక్తులని, హాని కలిగించనటువంటి గుణాలని శాంతి, సౌహార్ద్రము, ప్రేమ, కరుణ, దయ, జాలి, ఈ లక్షణాలు మనకి అపకారం కలిగించవు, మనకి శాంతినిస్తాయి, పరులకి కూడా ఉపశాంతిని కలగచేస్తాయి. ఉపకారం రూపంలో మనం చేసే ప్రతి సహాయం రూపంలో మనం చేసే ప్రతి పని పరులకి ఆనందాన్ని కలగజేస్తుంది. ఇవి దైవీ గుణాలన్నమాట. కాబట్టి దైవీ గుణములు ఎక్కువైతే మనమే దేవతా స్వరూపులం. దేహమే దేవాలయం, జీవో దేవస్థన దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. అదే కదా చెప్తారు. ఈ దేహం అనే దేవాలయంలో ఉన్నటువంటి జీవుడే సనాతనుడైనటువంటి పరమాత్మ. కాబట్టి చిదగ్నికుండ సంభూత అయినటువంటి అమ్మవారు మరి ఎక్కడుంటుంది? మన దేహం అనే దేవాలయంలో శ్రీమత్ సింహాసనేశ్వరి హృదయం అనేటటువంటి సింహాసనం మీద అధిష్ఠించి మన మొత్తం శరీరాన్ని, అంటే ఈ శరీరం మొత్తం దేనిగా భావించాలి? మహాన్యాసంలో రుద్రంలో మనం ఏమి న్యాసం చేస్తాం? ఒక్కొక్క అవయవాన్ని న్యాసం చేస్తూ పోతాం, అంగన్యాస కరన్యాసాలు. సో న్యాసము చెయ్యట అంటే విడిచిపెట్టుట కదా. ఏమని విడిచిపెడుతున్నాం మనం? ఈ ఒక్కొక్క అంగము నాది కాదు, ఈ ఒక్కొక్క అంగం పరమేశ్వరునికి విడిచిపెడుతున్నాను అంటూ విశ్వ విరాట్ స్వరూపుడైనటువంటి పరమేశ్వరుణ్ణి మనలో మనగా భావించటం. తన్మే మనః శివ సంకల్పమస్తు, అదే కదా మనం అనుకునేది. కాబట్టి నా యొక్క మనస్సు శివ సంకల్పము ఏదైతే ఉన్నదో దానిచే ప్రేరేపితమై నన్ను నడిపించుగాక, నా తనువును ముందుకు నడిపించుగాక. ఎంతటి గొప్ప భావనండి. శివము అంటే మంగళకరము, అంటే శుభకరమైనటువంటి కార్యక్రమములకు, శుభకరమైనటువంటి పనులకు నా మనస్సు నన్ను ప్రేరేపించుగాక. ఇది ఎప్పుడొస్తుంది? దేవకార్యములు అంటే ఇవి పరులకు ఉపకారము చేసేవి, లోకోపకారమైనటువంటివి ఏవైతే సంకల్పములు మనం చేసుకుంటామో, ఎటువంటి కార్యములైతే సంకల్పిత కార్యములుగా మనం మన చేత నిర్వహించబడతాయో అటువంటి కార్యములు దైవ కార్యములు. అటువంటి కార్యములు జరగకుండా విఘ్నములు కలిగించేటటువంటి ఆసురీ శక్తులు లేదా ఆసురీ గుణములు కలిగేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే అసురులు.
అంటే మనకు అడ్డు చెప్పే ప్రతి ఒక్కడు రాక్షసుడి కిందే లెక్క కదండి అనుకోకూడదు, పొరపాటు. ఏ గుణము వలన అయితే అన్యాయానికి అధర్మానికి తావు కల్పించేటటువంటి ఒక వాతావరణం నెలకొల్పబడుతోందో ఆ గుణమును కలిగి ఉన్నవాడు ఆ గుణాన్ని, ఆసురీ గుణాన్ని పోషిస్తున్నవాడు వాడు. ఆ క్షణానికి ఆయనలో ఉన్నటువంటి గుణం ఆసురీ గుణము. వృద్ధి క్షయము, రాత్రి పగలు ఎలా ఉంటాయో ప్రతి ఒక్కరిలోని కూడా ఈ ఆసురీ గుణములు దైవీ గుణములు రెండూ ఉంటాయి. ఏది ప్రకోపము చెందుతుందో దాన్ని బట్టి అప్పటికి ఆయన ఆ లక్షణాన్ని కలిగి ఉన్నాడు. మనలో చెడు గుణాలు ఎక్కువైపోతే మనమే రాక్షసులం, మనలో దైవీ గుణాలు ఎక్కువ ఉంటే మనమే దేవతలం. కాబట్టి దేవకార్య సముద్యత అంటే మన యొక్క కార్యములను అమ్మవారు తనవిగా తీసుకొని నడిపించాలి మనని అంటే మనం సత్సంకల్పములను చేసుకోవాలి. ప్రతిరోజు నిత్య పూజా విధానం మనం చేసుకున్నప్పుడు సంకల్పం చెప్పుకుంటాం కదా, బారడంత సంకల్పం చెప్తాం. ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం, ధర్మార్థ కామమోక్ష ఫల చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అంటూ మనకే కాకుండా మన తాలూకా తర్వాతి తరాలకి, ముందు తరాలకి, వెనక తరాలకి కూడా శుభం కలగాలని కోరుకుంటాం. కానీ లోక కళ్యాణార్థం, సమస్త విశ్వ కళ్యాణార్థం అని కూడా అనుకోవాలి. కాబట్టి అలా అనుకుని మనం చేసేటటువంటి పనులు దైవీ కార్యములు అవుతాయన్నమాట. అటువంటి దైవీ కార్యములను అమ్మవారు నిర్వహిస్తుంది. దేవకార్య సముద్యత అంటే ఇది దాని అర్థం అన్నమాట. అంతేకాకుండా మనకి క్రైస్తవ మతంలో కూడా ఇటువంటి భావనలు ఉన్నాయి. ఏమిటంటే ఆత్మ అనేది స్థిరమైనది, దేహం అనేది సాపేక్షమైనది. అంటే ఆత్మ అబ్సల్యూట్, దేహం అనేది రిలేటివ్. క్రైస్తవ భక్తులు కొందరు ఎవ్రీబడి హ్యాజ్ ఎ సోల్ అని ప్రచారం చేస్తూ ఉంటే సెయింట్ పాల్ ఏం చెప్పాడంట? అలా కాదు, every body is a soul and has a body అని చెప్పండి రా అని చెప్పాడంట వాళ్ళకి. సెయింట్ పాల్ చెప్పినటువంటి బైబిల్లో ఉన్నటువంటి మాట ఇది. వాళ్ళు ఏమంటున్నారు? ప్రచారకులు ఏం చెప్పారు? ఎవ్రీబడి హ్యాజ్ ఎ సోల్, ప్రతి ఒక్కడికి ఒక ఆత్మ ఉన్నది అని వాళ్ళు చెప్తున్నారు దైవీ ప్రచారంలో. కానీ సెయింట్ పాల్ విని ఏమన్నారంట? Every body is a soul and has a body.
ప్రతి ఒక్కడు ఆత్మస్వరూపుడే. అందుకే మనకి సత్యసాయిబాబా గారు ఆయన సంబోధన చూడండి, ఆత్మస్వరూపులైనటువంటి భక్తులకు ఆత్మస్వరూపులారా, ఎంబాడిమెంట్స్ ఆఫ్ గాడ్ అంటూ ఉంటారు. సో అలా అండంలో ఉన్నటువంటి అంతరార్థం అదన్నమాట. కాబట్టి మనం ఆత్మస్వరూపులమే, ఆత్మ పరమాత్మకి మరో రూపమే, వ్యక్త రూపం, పరమాత్మ యొక్క వ్యక్త రూపమే మనము. కాబట్టి మనలో ఉన్నటువంటి అంతరాత్మ పరమాత్మయే. కాబట్టి ఈ రకమైనటువంటి విషయాన్ని మనం ఎంత వేగం గ్రహిస్తే అంత మనలో ఉన్నటువంటి దైవీ శక్తులు ప్రచోదనం చెందుతాయన్నమాట. కాబట్టి అమ్మవారు అనేది ఏం చేస్తుంది? దైవీ శక్తులని మనలో పెంపొందించి జ్ఞానజ్యోతిని మళ్ళీ వెలిగించి చిదగ్ని కుండంలో ఆవిర్భావం చెంది జ్ఞాన సంపర్క భావాల సమిష్టి రూపంగా చిద్రూపిణిగా అవతరిస్తుంది. మన యొక్క అజ్ఞానాత్మకమైన అహంకారము, కామక్రోధాది భావాలు పెరుగుతున్న కొద్దీ వాటిని జ్ఞాన సంపర్కమైన భావాలే దేవతలని, అవిద్యా ప్రవృత్తికి సంబంధించిన అహంకార కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాది భావాలు రాక్షసులని మనం మనకి సమన్వయించుకోవాలి. అదే కదా మనం ఇప్పుడు చెప్పింది. కాబట్టి ఆసురీ గుణాలు మనలోనే ఉంటాయి, వాటి ప్రభావం ఎక్కువైతే మనమే అసురులము. దైవీ గుణాలు కూడా మనలోనే ఉంటాయి, వాటిని పెంపొందింపజేసుకుంటే మనమే దేవతా స్వరూపులం. కాబట్టి ఈ విధంగా మనం అన్వర్తించుకుంటే మనకేం కావాలి, మనం ఎలా ఉండాలి, దేవతలం కావాలా రాక్షసులం కావాలా అనే ప్రశ్న మనకి మనం ఎవరికి వారు వేసుకుంటే మన యొక్క లక్ష్యాలనేవి లోక కళ్యాణం కోసం మనం ఏర్పరచుకుంటాం అన్నమాట. అలాగే ముల్లోకాలకి సమాజానికి ఉపకారం జరగాలంటే అమ్మవారిని మనం ధ్యానించవలసినటువంటి నామం ఏమిటి అంటే దేవకార్య సముద్యతాయై నమః అని మనం ధ్యానించవలసి ఉంటుంది. అయితే మొత్తం ఇన్ని మాటలు చెప్పుకొని దేవకార్య సముద్యత అంటే అసలు ఏమని చెప్పుకున్నామండి అంటే దేవతల కార్యమును నిర్వహించుటకై ఉద్భవించినటువంటిది చిదగ్నికుండం నుంచి. అలాగే మహిషాసుర భండాసురాది రాక్షసుల సంహార నిమిత్తమై ఆవిర్భవించినటువంటి దేవత తల్లి. అలాగే అవిద్యా ప్రవృత్తికి సంబంధించినటువంటి అజ్ఞాన భూయిష్టమైన తమోగుణ భూయిష్టమైనటువంటి ఆసురీ భావాలను దమించి నశింపచేసి మనలో దైవీ సంపత్తి, దైవీ గుణాలని ప్రేరేపించి మన చేత సత్సంకల్పములను, సత్కార్యములను మన చేత చేయించేది అమ్మవారు, మనల్ని ముందుకు నడిపించేది అమ్మవారు. అమ్మ పిల్లవాడిని వేలు పట్టుకుని ఎలా నడిపిస్తుందో అలా ఆ అమ్మ పాదాల్ని మనం ఆశ్రయిస్తే అమ్మ కూడా మనల్ని అలాగే ముందుకి నడిపిస్తుంది అన్నమాట. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీ లలితా సహస్రనామావళి సామాజిక దృక్పథం శీర్షికలో ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ వింజమూరి బాలమురళి గారికి ధన్యవాదాలు.
నమస్కారాలు.